ఈరోజు book launch event జరిగింది. ఇద్దరు సిస్టర్స్ రూపాలి, దీప్షిక ఇద్దరు కలిసి book launch చేశారు. రెండు బుక్లు లాంచ్ చేశారు. రెండు వేరే వేరే టాపిక్స్ మీద లాంచ్ చేశారు. కానీ కామన్ థ్రెడ్ ఏంటంటే మన సంస్కృతి, మన కల్చర్ గురించి రెండిటికి కామన్ థ్రెడ్ అనమాట. రూపాలి గారు ఈరోజు రాసిన బుక్లో హాస్పిటాలిటీ ఇండస్ట్రీ ఎలా వృద్ధిలోకి రావాలి, హాస్పిటాలిటీలో ఏం చేయాలి మనం అనేటువంటి విషయాలు చాలా సేవ్ చేసుకున్నారు. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. ఆమెకి ఇంకా 30 ఏళ్ళు రాలేదు, 20 ఏళ్ళలోనే ఉన్నారు. కానీ ఇంత విజ్డమ్తో ఇంత చక్కగా రాశారని చెప్పి చాలా ఇంప్రెస్ అయ్యాను. నేను అందరినీ ఈ అతిథి దేవో భవ అనే పుస్తకాన్ని రాశారు రూపాలి గారు, దాన్ని చదవమని మీకు అందరికీ ఎంకరేజ్ చేస్తున్నాను. అలాగే ఇంతకన్నా చిన్న అమ్మాయి మన దీప్షిక, ఆమెమో Athena Young blood, Athena young blood అని రాశారు. ఇది ఎథీనా అనేటువంటిది గ్రీక్ మైథాలజీ బుక్ గురించి, ఆ మైథలాజికల్ స్టోరీస్ అన్నమాట. దానికి ఆమె ప్యారలల్ తీసుకొచ్చారు. ఆ స్టోరీస్ని గ్రీక్ గాడెస్ పవర్ ఆఫ్ విజ్డమ్తో ఇప్పుడు కరెంట్ జనరేషన్లో ఎలా ఉండాలి అనేటువంటిది ప్యారలల్గా డ్రా చేశారు. చాలా చిన్న వయసులో ఇంత చక్కగా రాశారని నేను చాలా ఇంప్రెస్గా ఉన్నాను. Outstanding book. ఆమెకి ఒక సంవత్సరానికన్నా గ్రాడ్యుయేషన్ తర్వాత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ చాలా ప్రయత్నం చేసి 2.5 సంవత్సరాల నుంచి రాయటం చాలా ఎంకరేజింగ్గా ఉంది. మన చిన్నపిల్లలకి మంచి లీడర్షిప్ కనిపిస్తూ ఉంది దీంట్లో. అందుకోసం చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ పుస్తకాన్ని కూడా అథీనా యంగ్ బ్లడ్ తప్పకుండా చదవమని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాను. అంతకన్నా ముఖ్య విషయం ఇంకోటి చెప్పాల్సింది అంటే, నేను ఎన్నో బుక్ రిలీజెస్ చూశాను, ఇంతకుముందు చేశాను. కానీ ఒకరోజు ఇద్దరు సిస్టర్స్ ఒక ప్లాట్ఫామ్ నుంచి రెండు టాపిక్స్లో విత్ కామన్ థ్రెడ్ తయారు చేయటం చాలా కొత్తగా ఉంది, కానీ చాలా ఇంప్రెసివ్గా ఉంది. వాళ్ళ పేరెంట్స్ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఒక మంచి కల్చర్, వాళ్ళు ఎట్లా ఏ పద్ధతిగా పెంచారు వాళ్ళని అనేటటువంటిది రిఫ్లెక్ట్ చేస్తూ ఉంది. So congratulations to both of them. There are lot of learnings in this book in terms of what you should do in the hospitality industry, what you should do as you grow with the Greek mythology, being bold, being able to conquer the world. Time has changed, but morals have not changed. That's what we all have to remember. So we wish all the very best to our two young authors. Thank you. Thank you.
పేరు Youngblood Athena.
ఈ పేరు నేను డిరైవ్ చేసింది ఎందుకంటే అథీనా గ్రీస్ అనే ఒక దేశంలో వాళ్ళు పూజించే దేవతల్లో ఒక దేవత అథీనా అంటే. తను వార్ ఇంకా విజ్డమ్కి తనని పూజిస్తారు. తనలో ఉన్న క్వాలిటీస్ ని నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను తన పేరు పెట్టాను యంగ్ బ్లడ్ అథీనా అని. ఇంకా ఈ బుక్లో నేను రాసే చాప్టర్స్ కూడా అన్నీ అదే మైథాలజీ నుంచి డిరైవ్ అయ్యి వచ్చిన కాన్సెప్ట్స్. ఫర్ ఎగ్జాంపుల్, నేను రాసిన ఫస్ట్ చాప్టర్లో మా నాన్నగారి గురించి రాశాను, డాక్టర్ లయన్ కిరణ్. దీంట్లో నాకు వచ్చిన ఇన్స్పిరేషన్, నాకు వచ్చిన motivation and support and foundation ని అన్ని నాన్నని ఒక గాడ్ ఆఫ్ గాడ్ జూస్ లాగా రాశాను. అన్ని చాప్టర్స్ అదే కాన్సెప్ట్లో డిరైవ్ చేసి అందరూ నా ఏజ్ లేకపోతే యంగ్ అడల్ట్స్, ఇప్పుడే స్కూల్ నుంచి బయటికి వచ్చే స్టూడెంట్స్ లేకపోతే స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ కోసం రాసిన పుస్తకం ఇది. ఇంకా నిజం చెప్పాలంటే నాన్న చాలా ఏళ్ళ నుంచి కే స్టైల్ అని మాట్లాడుతూ వచ్చారు. దాని ఎక్స్టెన్షన్లోనే నేను ఈ బుక్ రాయడం జరిగింది. ఇంకా నేను ఒకవేళ కొన్ని సంవత్సరాలు వెనకకెళ్ళి నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు నేనే ఏమన్నా చెప్పగలిగితే ఈ బుక్ నేను ఇవ్వడం నేను ఇది ఇస్తానేమో టు my younger self. ఆ కాన్సెప్ట్తో నేను ఈ బుక్ రాశాను. ఆల్మోస్ట్ 2 ఏళ్ళ నుంచి చాలా కష్టపడి రాసిన బుక్. ఇంకా నాన్నగారి సపోర్ట్తో, మా అక్క, అమ్మ, ఇంకా ఇక్కడ వచ్చిన గెస్ట్ అందరి సపోర్ట్తో రాసిన బుక్. తప్పకుండా ముందు కూడా చాలా బుక్స్ రాసే ఉద్దేశం ఉంది. ఇంకా ఈ బుక్ ఇప్పుడు ప్రస్తుతానికి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కిండిల్లో ఆడియో బుక్ వర్జన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది నాకు ఇంకా మా అక్కకి గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ అండి. మా నాన్నగారు ఇచ్చిన ఈ ప్లాట్ఫామ్ మాకు తెలుసు చాలా it's our greatest blessing. ఇంకా మేము ఇది లైట్లీ తీసుకోము. అదే ఉద్దేశంతో చాలా కష్టపడి ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా ఈరోజు ఎంత బాగా జరిగాయి కార్యక్రమాలన్నీ, ఇది చూసి ఇంకా మోటివేషన్ తీసుకొని ఇంకా ముందు చాలా చేయాలి, ఇంకా చాలా రాయాలి, ఇంకా చాలా సాధించాలి అన్న ఉద్దేశం ఉంది మాకు ప్రస్తుతానికి. తప్పకుండా ట్రాన్స్లేషన్ ఇంకా కూడా క్రియేట్ చేస్తామండి. ఇక్కడ చూసిన మోటివేషన్, సపోర్ట్ చూసి ఇంకా చాలా మందికి రీచ్ అవ్వాలి ఈ బుక్. మన హిందూ దేశం అంటే it's one of the most diverse countries, it's the most diverse countries in the world. అందరికీ చేరాలి, అందరూ చదవాలి అన్న ఉద్దేశంతో డెఫినెట్లీ మేము ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. Thank you.
భవ అనేది it's an age old tradition మన దగ్గర. చిన్నప్పటి నుంచి వింటున్నదే, చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు చెప్తున్నదే అది. మనం ఇంట్లో పెరిగేటప్పుడు చూసిన రిచువల్స్ కానీ కల్చర్స్ కానీ ఏవైతున్నాయో అది మైండ్లో బాగా ఇది ఇంప్రెషన్ అయిపోయి, నేను ఇప్పుడు పని చేసేటప్పుడు, I from the hospitality industry, so ఆ వర్క్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న సిమిలారిటీస్ అవి they aligned a lot. So ఆ రెండింటిని మనకి it's not given enough acknowledgement. అది బయట అంత దాని గురించి మాట్లాడట్లేదు, కానీ దాన్ని అక్కడ ఎవిడెంట్గా ఉంది అన్న దాంతో ఈ బుక్ రాయడం స్టార్ట్ చేశాను. దాని తర్వాత దాని గురించి ఇంకా చదువుతూ, దాని గురించి ఇంకా రీసెర్చ్ చేస్తుండే కొద్దీ మన కల్చర్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనేది నాకు అర్థమైంది. సో మీకు ఒకసారి బుక్ చదివితే మీకు అదే అర్థమవుతుంది, మన దాన్ని ఎంత ఇంపార్టెన్స్ ఉంది కల్చర్ది, Indian culture and world wide hospitality అనేది ఎంత ఉంది అని తెలుస్తుంది. ఫస్ట్ బుక్ అండి ఇది. Yeah, this is my first book. డెఫినెట్గా ఇంకా I don't want that story telling to end. Experiences కానీ అవి లెర్నింగ్ కానీ అది ఎప్పటికీ ఆగదు. అలాగే నా ఎక్స్పీరియన్సెస్ నేను షేర్ చేసుకోవడం కూడా నేను ఆపొద్దనే అనుకుంటున్నాను. హాస్పిటాలిటీ కానీ లేకపోతే ఈ సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీస్ అన్నీ they very creatively diverse. మనకి ఎప్పటికీ ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉంటూనే ఉంటుంది. So I will never stop wanting to put my perspective in on the front. I will keep expressing my opinions and my learnings. Definitely నేను యా, ఇప్పుడు కాన్సెప్ట్స్ మేము రాసినవి it's not ఒక ప్లేస్కే పరిమితమైనవి కాదు. అది ఎంతమంది చదివితే అంతమందికి ఆ ఎక్స్పీరియన్స్, మా పర్స్పెక్టివ్ అనేది ఏంటి అనేది తెలుస్తుంది. So as many people as it reaches, we will want to spread it across. ప్రస్తుతానికి yeah, we're available on Amazon, Google good రీడ్స్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, మన యా కిండిల్లో కూడా అవైలబుల్ ఉంది. We can have an e book, you can purchase an e book and read it on Kindle. ఇవన్నీ ఏరియాస్లో ఉన్నాయి. Plus we're also, like my sister said, working on different languages. అది అందరికీ ఈజీగా అర్థమయ్యి అందరికీ ఆ మెసేజ్ వెళ్ళేటట్టు, అందరు అర్థం చేసుకునేటట్టు. బుక్ స్టార్టింగ్ నుంచి మనకి ఆ రియలైజేషన్ ప్రాసెస్, దాంట్లో జరిగిన రీసెర్చ్ అన్నీ కలిపి ఒక 2 ఇయర్స్ పట్టింది మొత్తం ఫినిష్ అవ్వడానికి, ఇంక్లూడింగ్ అంటిల్ టుడే the లాంచ్కి కావాల్సిన ప్లానింగ్ కానీ, మనము ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము, నేను ఎందుకు రాసాను ఆ బుక్ అనేది, అట్లా చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి మనకి. So the entire journey was overwhelming, but it was great. The entire book has a taste of it. నేను రాసే ప్రతి వర్డ్లో నేను మాట్లాడేది కూడా ఒక ఇన్స్పిరేషన్తోనే. నాకు వచ్చిన ఇన్స్పిరేషన్ అని అంటే అది మా ఫాదర్ దగ్గర నుంచి. సో దాంతో చిన్నప్పటి నుంచి మనం పెరిగిన దాంట్లో వాల్యూ సిస్టమ్ కానీ కల్చర్ కానీ ఏదున్నా కూడా పేరెంట్సే చెప్పేది, ఇలా ఆలోచించాలి, ఇలా ఇది ఈ పని చేస్తే బాగుంటుంది, లేకపోతే అవి చిన్న చిన్న వాటి దగ్గర నుంచే. సో ఎంటైర్ జర్నీలో, be it at home, in personal life or in professional life, the values I've given by my family are very important and I
Rupali, Deepshika తమ ఆలోచనల్ని రెండు బుక్స్ రూపంలోగా రిలీజ్ చేశారు. యువతులు మరి వాళ్ళ వాళ్ళ రంగంలో కష్టపడుతూ పైకొస్తున్న వాళ్ళు తమ ఆలోచనల్ని ఈ విధంగా అక్షరీకరణం చేయడం అనేది ఒక రాబోయే యంగ్ జనరేషన్స్లో ఉండేటువంటి ఎంటర్ప్రెన్యూర్స్కి, మరి ఈ బిజినెస్ ఫీల్డ్లో ముందుకు వచ్చే వాళ్ళకి చాలా ఒక ఆదర్శప్రాయంగా, ఒక సూచనాకారంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆలోచనలు చాలా వస్తాయి. ఆలోచనల్ని అక్షీకరిస్తే అది ఒక చరిత్రలో ఒక చిరస్థాయిగా మిగులుతూ ఒక ఎవిడెన్స్ లాగా, ఒక సాక్ష్యం లాగా ఒక ఫ్యూచర్ జనరేషన్కి పనికొస్తుంది. మరి ఈ సందర్భంగా ఇద్దరి రచయిత్రులని నేను హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తున్నాను, అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ రోజున నిజంగా అంటే one of the most memorable day in my life. ఎందుకంటే జీవితంలో చాలా జ్ఞాపకాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అని నేను ఎప్పుడు చెప్తుంటాను. బట్ ఇది ఒక అద్భుతమైనటువంటి నిలిచిపోయేటువంటి జ్ఞాపకము ఉండేటువంటి రోజుగా నేను అనుకుంటాను. ఎందుకంటే నా ఇద్దరు కూతుళ్ళు ఈ రోజున వాళ్ళ ఆలోచన, వాళ్ళకున్నటువంటి భావాల్ని ఒక పుస్తక రూపంలో ఈ రోజున ఏదైతే వాళ్ళు ప్రదర్శించారో అది చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే బుక్ రాయడం అనేది ఒక ఎస్సే రాసినట్టు కాదు. బుక్ రాయాలన్నప్పుడు ఒక్కొక్క చాప్టర్ను ఇంటిగ్రేట్ చేసుకుంటూ దాన్ని ఒక పుస్తక రూపంలో ఇవ్వాలంటే చాలా ఆలోచన, చాలా మేధోమథనం అవసరం అవుతుంది. బట్ when we ఈ శాట్ అండ్ అంటే వాళ్ళకి మొదటి నుండి కూడా రకరకాల ప్రజెంటేషన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే రకరకాల మ్యాగజైన్స్కు ఆర్టికల్స్ రాయడం కానీ, టెడెక్స్లోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడడం కానీ, ఇవన్నీ ఇప్పుడు చేస్తూ వస్తుంటారు. సో వాటన్నిటిని చేస్తున్నప్పుడు ఒకసారి ఆలోచన వచ్చినప్పుడు why don't we put, I mean అంటే పుస్తక రూపంలో మనం ఎందుకు దాన్ని మీరు రాకూడదు అని అనుకున్నప్పుడు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ ఓన్ హోంవర్క్ చేసుకొని వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ ఓన్ సబ్జెక్ట్స్ని తీసుకున్నప్పుడు దాన్ని ఎలా చాప్టర్ వైజ్ చేయాలనుకుంటున్నారు అది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు felt very happy. I thought definitely this book is going to come up. అంటే ఆలోచన వేరు, ఆచరణ వేరు. బట్ దీంట్లో మటుకు చక్కగా ఇద్దరు ఆల్మోస్ట్ ఒక 2 years వాళ్ళు కష్టపడి దాన్ని అంటే పీరియాడికల్గా దాన్ని మళ్ళీ రివ్యూ చేసుకుంటూ చాలా మంచి రీసెర్చ్ చేసేసి రెండు బుక్స్ని రాస్తారు. అంటే జనరలైజ్ చేసేటువంటిది కాకుండా ఏదో ఒక స్టోరీ టెల్లింగ్లో రకరకాలు ఉంటాయి, ఒక ఫ్రిక్షన్ అలాంటివి రాయడం వేరు. బట్ ఇక్కడ ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక సబ్జెక్టుని తీసుకొని చెప్పడం వేరు. ఇద్దరు రెండు సబ్జెక్ట్స్ని తీసుకొని చక్కగా వాళ్ళు రాసిన దాన్ని చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలామందికి ఇన్స్పైరింగ్గా అండ్ మోటివేటింగ్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. It's just a beginning. I wanted everyone to bless them and I wanted everyone to inspire them. ఈ రోజున వచ్చినటువంటి మోహన్ రెడ్డి గారు కూడా నేను చాలా ఇష్టపడే మనుషుల్లో ఒకరు. ఎందుకంటే I mean జనరల్గా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని కానీ, ఉమెన్ ఎక్కడన్నా ఏదైనా సాధిస్తున్నప్పుడు చాలా చోట్లలో అతను మాట్లాడుతూ ఉంటాడు. అండ్ హైదరాబాద్ ఇండస్ట్రీలో టెక్నాలజీలో ఫస్ట్ జనరేషన్ కింద తీసుకొచ్చి తను ఈ రోజున చీఫ్ గెస్ట్గా వచ్చి నా కూతుళ్ళకు సంబంధించిన బుక్స్ను వాళ్ళు తను లాంచ్ చేయడం అనేది I'm really I mean Thankful to him. And ఇక్కడికి వచ్చిన అందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా thank you so much for joining us. అంటే రెండు సబ్జెక్ట్ ఇద్దరు ఇంప్రెసింగ్గా ఉందండి. అంటే ఇక్కడ ఒకటే సబ్జెక్ట్ మీద ఇద్దరు రాస్తే డెఫినెట్గా నేను ఎవరిది ఇంప్రెసింగ్గా ఉందనొచ్చుకో. ఒకటి హాస్పిటాలిటీకి సంబంధించింది, రెండు young mind or young blood ఎలా ఆలోచించాలి, ఎలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, ఎలా మల్టీ టాస్కింగ్ చేయాలి, ఎలా సమతుల్యత అంటే ఆ పర్టికులర్ ఏజ్లో వాళ్ళు వాళ్ళ లైఫ్ని షేప్ చేసుకునేటప్పుడు ఎలాంటి భావజాలాన్ని లేదా ఆలోచన ధోరణి మార్చుకుంటూ పోవడం అనేది ఒకళ్ళు. అలాగే మనకు ఉన్నటువంటి ఆతిథ్య రంగం పెరుగుతున్నప్పుడు ఆతిథ్యం అనేది మన కల్చర్. అంటే ఎప్పుడు మన మనిషి లోపల ఎప్పటి వరకు మన ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ చేయడం. అతిథి అంటే it is not just hospitality, it is just respecting the opposite human being. వాళ్ళని మనం గౌరవించుకోవడం అనేది ఏదైతే ఉందో అది ఎంతకాలం ఉంటుందో అంతకాలం సమాజం ఒక మానవత్వం అనేది ఉంటుంది, సమతుల్యత అనేది ఉంటుందని నేను భావిస్తాను. సో ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళు రాసిన దాంట్లో చక్కగా ఒక పరిపక్వతను చూపించారని మటుకు నేను డెఫినెట్గా అనుకుంటాను నేను.